రక్షణ ఉత్పత్తులను దేశీయంగానే తయారీ చేయాలన్న కేంద్ర ప్రభుత్వం విధానం మేరకు రక్షణ పరిశోధనా సంస్థలు నూతన ఆవిష్కరణలపై దృష్టి పెట్టాయి. అందులో భాగంగా బెంగళూరులోని DRDO ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఐదో తరం స్టెల్త్ ఫైటర్ జెట్ డిజైన్ రూపొందించింది. కేంద్ర ప్రభుత్వం నుంచి గతేడాది ఏప్రిల్లో అనుమతులు లభించగా ప్రస్తుతం ప్రోటోటైప్ ఫైటర్ జెట్ను రూపొందిస్తున్నారు. 2028 నాటికి ప్రోటోటైప్ ఫైటర్ జెట్ సిద్ధం కావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఏఐ సాంకేతికతతో రానున్న అమ్కా రష్యాకు చెందిన ఐదో తరం ఫైటర్ జెట్ సుఖోయ్ 57, అమెరికాకు చెందిన F-35కు గట్టి పోటీ ఇస్తుందని నిపుణులు చెబుతున్నారు.
బెంగళూరులో జరుగుతున్న ఏరో ఇండియా షోలో advanced medium combat aircraft AMCA నమూనాను ప్రదర్శిస్తున్నారు. బెంగళూరులోని DRDO aeronautical development agency AMCA డిజైన్ను రూపొందించింది. ఐదో తరం యుద్ధ విమానమైన అమ్కాను పూర్తి దేశీయ పరిజ్ఞానంతో రూపొందిస్తున్నారు. శత్రు దేశాల రాడార్లకు చిక్కకుండా ఉండేందుకు స్టెల్త్ సాంకేతికతను వినియోగిస్తున్నారు. అమ్కాలో ఏఐ ఆధారిత వ్యవస్థ సైతం ఉండనుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి గతేడాది ఏప్రిల్లో అనుమతులు లభించగా ప్రస్తుతం ప్రోటోటైప్ ఫైటర్ జెట్ను రూపొందిస్తున్నారు. 2028 నాటికి ఆమ్కా ప్రోటోటైప్ ఫైటర్ జెట్ సిద్ధం కావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. అత్యాధునిక సాంకేతికతను వినియోగించి తయారు చేస్తున్న ఈ యుద్ధ విమానం అమెరికా, రష్యాకు చెందిన ఐదో తరం యుద్ధ విమానాలైన F-35, Sukhoi 57లకు గట్టి పోటీ ఇస్తుందని AMCA deputy project director Shashibhushan Prasad తెలిపారు.
The aircraft model which you are showing in the back side, it is showing our manufacturing capability. We have come out with the design what we wanted as per the user requirements, that is the Air Force requirements. They have asked to make us fifth generation aircraft, twin engine based aircraft. So this all will give you, I mean, comparable to Sukhoi 57, or if you have seen F-35, it is comparable to that aircraft.
కృత్రిమ మేధ ఆధారిత ఎలక్ట్రానిక్ పైలట్, నెట్ ఆధారిత ఆయుధ వ్యవస్థలు ఈ యుద్ధ విమానంలో ఉంటాయని అధికారులు తెలిపారు. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనూ సమర్థంగా సత్తా చాటుతుందని వెల్లడించారు. 25 టన్నుల బరువుతో యుద్ధ విమానాన్ని రూపొందిస్తున్నామని చెప్పారు. మానవ సహితంగా, మానవ రహితంగా పనిచేసేలా ఇది ఉంటుందన్నారు. గగనతలం నుంచి గగనతలం, గగనతలం నుంచి భూ ఉపరితలం పైకి క్షిపణులను ప్రయోగించవచ్చని తెలిపారు. అమ్కాలో ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థ కూడా ఉంటుందని అధికారులు వెల్లడించారు.
We are on the right track. As on day, we have already identified the industries for all this, the manufacturing, and we have already initiated several of the works towards that for the structural assemblies and the systems.
AMCA project భారత రక్షణ వైమానిక రంగంలో పురోగతిని సూచిస్తోందని నిపుణులు అంటున్నారు. అమ్కా యుద్ధ విమానాల ఉత్పత్తి వచ్చే దశాబ్దంలో ప్రారంభం కానుందని సమాచారం. ఆధునీకరణ ప్రణాళికలో భాగంగా భారత వాయుసేన కొన్ని అత్యాధునిక యుద్ధ విమానాలను విదేశాల నుంచి కొనుగోలు చేస్తుండగా మరికొన్నింటిని దేశీయంగా రూపొందిస్తోంది.